Praise Lord. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి రోజు ప్రపంచమంతా అంటే మనమంతా మరి క్రిస్మస్లో చాలా సంతోషంగా, ఆనందంగా బిజీ అయిపోయే ప్రాముఖ్యమైన దినం. మరి ఎన్ని రకాలుగా సంతోషించాలో అన్ని రకాలుగా సంతోషించే మరి ఒక చక్కటి దినం ఇది మనకి కదండి. అందుకు ఎన్నో ఎన్నో ఆచరిస్తూ ఉంటాం, కానీ ప్రభు ఏం చెప్పాడు దాన్ని మనం అనుసరించడానికి ఇష్టపడం. అసలు నిజమైన క్రిస్మస్ అంటే మన ప్రభు ఈ భూమి మీదకి వచ్చి ఏం చేశాడు, ఏం చెప్పాడు, దాన్ని అనుసరించడమే అండి. అందుకే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మన కొరకు పుట్టాడు. నేడు అన్న మాట రోజు ఎందుకు రాశారండి? దావీదు పట్టణమందు 2024 సంవత్సరాల కిందట పుట్టాడు అని రాయొచ్చు కదా. కానీ నేడు అనే మాట మరి బైబిల్లో ప్రతి మాట చాలా పరమార్థంతో కూడిందండి. నేడు అనే మాట ఈరోజు కూడా మనము నేడు నేడు అని చదువుతాం. అదేంటో రక్షింపబడిన వారు నేడే, రక్షణ లేని వారు నేడే, మరి దేవుణ్ణి ఎరిగిన వారు నేడే, ఎరగని వారు నేడే. కానీ నేడే అనే మాట దేవుడు ఎందుకు రాయించాడు తెలుసా? అది ఈరోజు రక్షణ లేని వారు చెప్పవలసిన మాట. రక్షణ లేని వారు, దేవుణ్ణి ఎరగని వారు దేవుణ్ణి ఎరిగి పలకవలసిన మాట. ఎవరి ద్వారా? మన ద్వారా. ఎరిగిన మన ద్వారా ఎరగని వారు మా కొరకు రక్షకుడు పుట్టాడని తెలుసుకునే విషయం తప్ప మనం ఇంక ఎన్ని సంవత్సరాలు అయినా నేడు నేడు అని అంటున్నా కానీ ఇంతగా మనలోను కూడా క్రీస్తు లేడు అన్న విషయాన్ని మనము పట్టించుకోవట్లేదండి. అందుకు గుర్తుపెట్టుకోండి, దేవుడు మన హృదయం మనలోకి రావడానికి ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆయన వచ్చేటప్పుడు కూడా ఆయనకు పెద్ద పెద్ద మరి ఆహ్వానాలు ఏమీ ఆయనకి రాలేదు. ఆయన వాటిని మరి ఇష్టపడలేదు కూడా. మరి ఒక సత్రంలో ఆయన్ని పరుండబెట్టారు. అక్కడ కూడా మరి అక్కడ స్థలం లేదు. వారికి సత్రంలో స్థలం లేనందున పశువుల తొట్టిలో ఆయన్ని పరుండబెట్టారంట. పశువుల తొట్టె మనకందరికీ తెలుసు, ఇది మనకు సాదృశ్యం. మన జీవితాలు అలా ఉన్నాయి ఒకప్పుడు క్రీస్తు రాకముందు. మరి వచ్చాక కూడా అలాగుంటే మనం క్రిస్మస్ చేసుకుని క్రిస్మస్లో ఆనందించే మరి ఆ యొక్క మరి అర్హత మనకు లేదండి. ఎప్పుడు మనకు ఉంటుంది తెలుసా? ఇదిగో మన బ్రతుకులు అర్థమైతే పశువుల తొట్లు అంటే మన బ్రతుకులు ప్రభు మార్చడానికి వచ్చాడు. ఆయన మార్చుకుని అప్పుడు ఆయన మన హృదయంలో చేర్చుకుంటే అప్పుడు సంతోషం అనేది కేకుల్లో, అర్థమైంది, సంతోషం అనేది ఈ చాక్లెట్లు, సంతోషం అనేది వాటి వీటిలో బట్టలు ఉండదు. కానీ సంతోషం అనేది మనలో ఉంటుంది, మన హృదయంలో ఉంటుంది. అది నిజమైన క్రిస్మస్. అప్పుడు ఇవన్నీ మనం వ్యక్తపరచాలి. అసలు క్రీస్తే లేకోకుండా ఆయన పేరును పట్టుకుని ఇవన్నీ వ్యక్తపరచడంలో ప్రభు ఆనందించడు. కానీ మనం ఆనందిస్తాం. అందుకని మరి ఆ యొక్క మరి పశువుల తొట్టులోకి ఆయన మరి పరుండు పెట్టారు అంటే అది మనకి గుర్తుపెట్టుకోండి, అది మనకు సాదృశ్యం. అయితే అటువంటి జీవితంలో ఉన్న మనలోనికి ఆయన రావడానికి ఇష్టపడుతుంది. అంటే ఒక బంగారం లాంటి దేవుడు, అర్థమవుతుందండి, ఎందుకు పనికిరాని అండి మరి అంత మరి నీచమైన జీవితాలు, తలంపుల ఆలోచనలు కలిగి ఉన్న మనలోకి రావడానికి ఆయన ఇష్టపడుతుంటే, మరి అటువంటి బంగారు లాంటి దేవుణ్ణి మనలోకి చేర్చుకోవడానికి మనం ఎందుకు మరి ఇంకా ఇంకా ఆలస్యం చేస్తున్నాం? ఇంకేవి ఇంకేవి ఆ పశువుల మరి తొట్టు వంటి మరి ఆ జీవిత విధానాలు మనలో ఉన్నాము, వాటన్నిటిని తీసుకుందాం, బంగారు లాంటి దేవుణ్ణి మనలోకి చేర్చుకుందాం. అదే నిజమైన క్రిస్మస్, అదే నిజమైన క్రిస్మస్, అదే క్రీస్తు కోరుకుంటున్న క్రిస్మస్, అదే లోకానికి దేవుడు ఇచ్చిన క్రిస్మస్. క్రీస్తు మనలోకి వస్తేనే ఆనందం, సంతోషం. మనలోకి రావడం అంటే, ఆయన మనలోకి రావాలంటే మన జీవితాలు నూతనంగా మారాలి. Praise Lord. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.